జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ కు కష్టాలేనా నవీన్ యాదవ్ రౌడీయిజం పై ప్రజల గుర్రు లక్ష మందితో అంటూ ఐదు వేల మందితోనే ర్యాలీ ర్యాలీతోనే కాంగ్రెస్ ఓటమి ఖరారైపోయిందా ర్యాలీలో రౌడీ షీటర్లు పాల్గొనడం దేనికి సంకేతాలు పాజిటివ్ టాక్ కాస్త నెగిటివ్ గా మారిపోయిందా అంతన్నాడు ఇంతన్నాడు అన్న సామెత జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు అచ్చంగా సరిపోతుంది లక్ష మంది అని చెప్పుకుంటే జస్ట్ ఐదు వేల మంది జనం వచ్చారు ర్యాలీతోనే బలం చూపిద్దామనుకుంటూ అది కాస్త తుస్తుమంది నవీన్ యాదవ్ నామినేషన్కే రాని జనం ఓట్లేసి గెలిపిస్తారా ఏరి కోరి రౌడీషీట్ ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్లు క్యాంపెయిన్తో కాకపుట్టిస్తున్నారు ఎవరికి వారే గెలుపు తమదంటే తమదని ధీమాగా ఉన్నాయి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉత్తర కుమారి ప్రగల్భాలు పలికాడు లక్ష మందితో ర్యాలీ చేస్తానని బీరాలకు పోయాడు నామినేషన్ తోనే తన సత్తా ఏంటో ప్రత్యర్థులకు చూపిస్తాను అన్నాడు తొడగొట్టి చెబుతున్న తొలి మాట అన్నట్లు బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులకు సవాల్ విసిరాడు నామినేషన్ టైం రానే వచ్చింది లక్ష మందితో నామినేషన్ వేస్తారన్న నవీన్ యాదవ్ ర్యాలీకి జస్ట్ ఐదు వేల మంది కూడా రాలేదు నామినేషన్ కార్యక్రమం కాస్త అట్ట ఫ్లాప్ కావడంతో నవీన్ యాదవ్ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా తయారైంది లక్ష మందితో ర్యాలీ తీసి ప్రత్యర్థులను భయపెడతానని భావిస్తే ఇప్పుడు తానే డిఫెన్స్ లో పడిపోయాడు నామినేషన్ తోనే గెలుపు ఖాయం అన్న సంకేతాలు పంపుదామని ప్లాన్ చేసుకుంటే అది బెడిసి కొట్టిందని నవీన్ యాదవ్ అనుచరులు చర్చించుకుంటున్నారు ర్యాలీతోనే హైప్ క్రియేట్ చేద్దామని లెక్కలు వేసుకుంటే అదే ఇప్పుడు పుట్టి ముంచిందని కాంగ్రెస్ నేతలు లోపల టెన్షన్ పడుతున్నారు అసలే ర్యాలీ అట్టర్ ఫ్లాప్ కావడంతో కాంగ్రెస్ శ్రేణులు లబోదివోమంటున్నారు ఈ కార్యక్రమానికి ప్రచారాన్ని హోరెత్తించి ఎన్నికల్లో గెలవాలని ఇంటింటికీ తిరగాలని ప్లాన్ చేసుకున్నారు అయితే నవీన్ యాదవ్ నామినేషన్ ర్యాలీలో రౌడీ షీటర్లు పాల్గొనడం జూబుల్ నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది భాగ్యనగరంలో పేరు మోసిన అనేక కేసులు ఉన్న రౌడీలు పాల్గొనడాన్ని నియోజకవర్గ ఓటర్లు జీర్ణించుకోలేకపోతున్నారు రౌడీ షీటర్లతో ర్యాలీ చేసిన నవీన్ యాదవ్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు తన రౌడీజం ఎన్నికల్లో గెలిస్తే దందాలు భూ కబ్జాలు చేస్తామనా రాజకీయ నేతల ర్యాలీల్లో రౌడీ షీటర్లు కేటుగాళ్లు ఉండడం ఏంటి అన్న ప్రశ్నలు వస్తున్నాయి నిత్యం రౌడీ షీటర్లను వెంట పెట్టుకుని ప్రచారం చేస్తే ప్రజలు ఓట్లేస్తారా నవీన్ ను గెలిపిస్తే తమ ఆస్తులకు భద్రత ఉంటుందా అన్న చర్చ నియోజకవర్గ ప్రజల్లో మొదలైంది కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్లో రౌడీ షీటర్లు పాల్గొనడాన్ని ప్రత్యర్థి పార్టీలు క్యాష్ చేసుకుంటున్నాయి రౌడీ షీటర్లతో నవీన్ యాదవ్ క్లోజ్ గా ఉన్న ఫోటోలను ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ వంటి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేద్దామని కొంతమంది ఓటర్లు భావిస్తే అది కూడా చేజేదులా నవీన్ చెడగొట్టుకున్నారని సొంత పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు నామినేషన్ కు మాత్రమే రౌడీ షీటర్లు కంత్రిగాళ్లు వచ్చారు అనుకుంటే ఆ తర్వాత ప్రచారంలో కూడా నవీన్ యాదవ్ వెంట రౌడీ షీటర్లో ఉంటున్నారు ఇక్కడే జూబ్లీహిల్స్ ఓటర్లకు కాలుతోంది కాంగ్రెస్ కు ఎందుకు ఓటయ్యాలి నియోజకవర్గ అభివృద్ధికి ఏం ఉపయోగమని ప్రజలు ఆలోచిస్తున్నారు రౌడీ షీటర్లకు వేసే కంటే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు ఓటయ్యడమే బెస్ట్ అని అనుకుంటున్నారు మొత్తంగా ఒక్క ర్యాలీతోనే నవీన్ యాదవ్ కున్న పాజిటివ్ ను కాస్త నెగిటివ్ గా మారిపోయింది ఇక ఓటమే దిక్కని దానికి ఫిక్స్ అయిపోవాలని ఓటలు మాట్లాడుకుంటున్నారు రౌడీ షీటర్లే నవీన్ ను ఓడించి బీఆర్ఎస్ ను గెలిపిస్తారని జోసన్ చెప్తున్నారు